రోజు ఈరోజు మేము గుంత పొంగనాలు చేసుకుంటాను. మా పిల్లలకైతే ఇష్టం, మీ పిల్లలకు కూడా ఇష్టమైనా ఇష్టమైతే కామెంట్ చేయండి ఎంతమందికి ఇష్టం నా స్టైల్లో గుంత పొంగనాలు. ఈ పిండి దోశల పిండి కొంచెం వేసి ఇలా క్యారెట్ మిక్సీ పట్టిన, క్యారెట్ ఉన్ను మన కరివేపాకు మిక్సీ పట్టిన. క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా క్యారెట్ ఎందుకు ఇలా కలిపేస్తానంటే మా పిల్లలు ఏరి పక్కకు పెడతారు, క్యారెట్ ఉంటే సరిగా తినరు. అందుకే నేను మిక్సీ పట్టి పోతా, క్యారెట్ ఉన్ను కరివేపాకు మిక్సీ పడతా. ఇలా కొద్దిగా పసుపు, కొంచెం పసుపు, పసుపు అయితే కలర్ఫుల్గా కనబడుతుంది. కొద్దిగా జీలకర్ర, జీలకర్ర డైజెషన్ కోసం మంచిగా. చిల్లీ పౌడరు, నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయ, పిల్లలు తినరని చిల్లీ పౌడర్ కొంచెం, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు టేస్ట్ సరిపోయేంత ఉప్పు. ఇప్పుడు అన్నీ మంచిగా కలుపుకోవాలి. గిన్నె పెట్టి గిన్నె పొయ్యి మీద గిన్నె పొయ్యి మీద ఇది పెట్టిన కడాయి పొంగనాలు గుంత పొంగనాలు అది పెట్టిన, అది వేడి కావాలి అంతల్లా. ఈ పిండి మంచిగా కలుపుకుందాం. మా పిల్లలకైతే ఇట్లా గుంత పొంగనాలు మస్తు ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా విఘ్నేష్కి అయితే బాగా ఇష్టం. కొద్దిగా వంట సోడా కొంచెం, కొద్దిగా అంత వేస్తే మంచిగా మెత్తగా మంచిగా ఉంటాయి. ఇవన్నీ మంచిగా కలుపుకొని మనకి అది కూడా వేడైంది గుంత పొంగనాలది గిన్నె అది మంచిగా వేడైంది. ఇప్పుడు అలా అన్నిట్లల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఇలా పోసుకొని, బాగా ఎక్కువ ఎక్కువ పోసుకోవద్దు, దానికి సరిపోయేంతనే పోసుకుంటే మంచిగా పొంగుతాయి. ఇవి పిల్లలకు ఊక టిఫిన్ ఊక దోశలు పోస్తే దోశలు ఊక దోశలేనా ఇడ్లీలేనా అంటారు. ఇక వాళ్ళకి వెరైటీగా చేసి పెట్టాలి కదా, మన బాధ్యత అది. అందుకే ఇక వెరైటీగా చేస్తాను వాళ్ళ కోసం. ఇప్పుడు మూత పెట్టుకుందాం, మూత పెట్టుకుందాం.
So vitamin C మామూలుగా మనకి.
పిల్లలు సెలవులల్లో ఎంతమంది అమ్మ వాళ్ళ ఇళ్ళల్లో పోయినలో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఎటు పోరు, మాకు అమ్మ వాళ్ళు లేరు. మా పిల్లలు అయితే మాకు ఇంటికాడనే, మాకు ఎక్కడికి వెళ్ళరు. మీ పిల్లలు ఎక్కడెక్కడికి వెళ్ళిలో కామెంట్ కూడా చేయండి. పిల్లలను ఎక్కడికన్నా తోలినప్పుడు జాగ్రత్త ఉండండి, ఎందుకంటే పిల్లలు అల్ల ఇళ్ళ చేతులు పెడితే మళ్ళీ మనకే బాధలు. ఎందుకంటే ఎన్నో చూస్తున్నాం కాబట్టి పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి తోలినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి. మంచిగా కాలని తీసుకుందాం. ఇక అన్నీ ఇట్లా పోసుకోవాలి. మంచిగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఊకే ఒకటే టిఫిన్ కాకుండా పిల్లలకు అప్పుడప్పుడు ఇట్లా కూడా టేస్ట్గా చేసి పెట్టండి. పెట్టాలి, మన బాధ్యత తల్లిగా కాబట్టి. నేనైతే నా పిల్లలు ఏది అడిగితే అది పెడుతూనే ఉంటాను. పెద్ద గంటితోటి కన్నా చిన్న గంటితోటి పోసుకుంటే మంచిగా వస్తాయి ఆడికాడికి కరెక్ట్. ఇట్లా గంటే ఉంటే ట్రై చేయండి ఇటువంటి గంటితోటి కూడా. అన్నీ ఇట్లా మర్రేసుకోవాలి. మంచి కాల్ని తీసుకుందాం. రెండు వైపులు ఇట్లా కాలితేనే మంచిగా టేస్ట్ ఉంటాయి. అన్ని ఇట్లనే చేసుకోవాలి. ఇక అయిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకుంటానా. మంచి టేస్టీ గుంత పునుగులు రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యండి, చెయ్యకుండా పోకండి. ఇలాంటి గుంత పొంగల్ చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. మంచిగా రాగి పిండి అన్నీ వేసి మంచిగా చేసిన సూపర్గా ఉంటాయి. ఇవి హెల్త్కి కూడా మంచిది మనకు రాగి పిండి. తప్పకుండా ట్రై చేయండి.